అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఇప్పటికే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక కొన్ని జిల్లాల్లో అయితే ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఇక మరికొన్ని జిల్లాల్లో 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు మరొకసారి రెండు తెలుగు రాష్ట్రాలను కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం మరియు ఆంధ్రప్రదేశ్ వాతావరణ కేంద్రం అయితే తెలిపాయి. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, ఈరోజు తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా మనందరం కూడా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక నైరుతి ఋతుపవనాల ప్రవేశంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, ఉభయ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని వాతావరణ అంటే ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే పలు జిల్లాల్లో ఈరోజు కూడా మనకు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటిస్తూ ఉంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలోని పలు జిల్లాల్లో మరొక 5 రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఇక ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఇక ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా దెబ్బతినేది రైతన్నే. కాబట్టి రైతన్న అయితే జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండి మనం పంటలను అయితే కాపాడుకోవాలి.